లో ఇది ఆ, కొత్త బంగారు లోకం హ్యాపీ డేస్ తర్వాత the best movie, awesome, super hit.
hero కెరీర్లోనే the best movie అనుకోవచ్చు.
అంటే తన తన లైఫ్లో అన్ని బెస్ట్ మూవీసే, బట్ ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్.
హైలైట్ హైలైట్స్ అంటే ఏం చెప్తారు మేడం మూవీ?
సో హైలైట్స్ అన్నీ ఉన్నాయండి, భయపెట్టేస్తారు మొత్తానికి ఆడియన్స్ని అయితే నిజంగా.
యాక్షన్స్ తోటి.
యాక్షన్ కానీ, ఆ సాంగ్స్ కానీ, ఆ విరాజితం సాంగ్ గూస్ బంప్స్ అసలు చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా థియేటర్స్కి విజిట్ చేయండి, మన viraaji మూవీని చూడండి, చాలా అంటే చాలా బాగుంది. యా సూపర్ అండి, చాలా బాగుంది.
ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చా?
యా ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చు, ఎక్కడా కూడా ఆ, అంటే వేరే వేరే సీన్స్ అయితే ఏం లేవు. అండ్ varun sandesh గారికి the best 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 movie, super అండి. ఇంకా లవర్ బాయ్ కానీ ఈ మూవీతో ఇంకా డిఫరెంట్గా అన్ని మూవీస్ కూడా చేస్తారు అని చెప్పడానికి best example.
And you should go and watch it for sure. And ఇది ట్రూ బేస్డ్ స్టోరీ అని లాస్ట్ టైం అని తెలిసింది, కానీ it is really amazing. And theatrical performance అయితే నిజంగా బాగుంది. క్లైమాక్స్ చూడడానికైనా మూవీ చూడాలి. Amazing, amazing,
Varun Tej Varun Tej acting ఎలా అనిపిస్తుంది?
అమేజింగ్, సూపర్ సూపర్ గా ఉంది. మీరు ఇంకా థియేటర్కి వెళ్ళి మూవీ చూస్తే తెలుస్తుంది. It was like unbelievable. చాలా అంటే సస్పెన్స్ ఉంది కాబట్టి ఇదంతా చూసిన తర్వాత తెలిసింది. And story was like mind blowing.
Background music ఎలా ఉంది?
Sorry, amazing చెప్తున్నారు, అందుకే కదా ఐమాక్స్ అని సెలెక్ట్ చేశారు.
Background music
డెఫినెట్లీ అండి, చాలా బాగుంది. I I was really impressed. నేను I'm North Indian, but ఈ మూవీస్, తెలుగు మూవీస్ కొన్ని సెలెక్టెడే చూస్తాను. And it comes to this, it's really amazing.
Rating ఎంత ఇస్తారు?
Rating five five stars to five stars. Amazing.
Climax చాలా బాగుంది, చాలా సస్పెన్స్ ఉంది, చాలా బాగుంది సందేశ్ మూవీ. ఈ మధ్య మొన్న నింద తర్వాత ఇది కూడా చాలా సస్పెన్స్ మెయింటైన్ అయింది. సినిమా చాలా బాగుంది, సూపర్. వ- వరుణ్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది, క్లైమాక్స్ చాలా బాగుంది, మంచి thriller, must see movie. Audience రావాలంటే థ్రిల్లర్ కాదు, సస్పెన్స్ అది మెయిన్. డెఫినెట్గా అది బాగా ప్రమోట్ చేస్తే డెఫినెట్గా డెఫినెట్గా థ్రిల్లర్ మౌత్ పబ్లిసిటీతో ఇంకా బాగుంటుంది.
ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది.
రేటింగ్ రేటింగ్
రేటింగ్ <laughs> అంటే చాలా బాగుంది, టాప్ రేటింగ్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది థ్రిల్లర్, ఇందులో సాంగ్స్ ఏం లేవు, లాస్ట్లో ఒక సాంగ్ ఉంటుంది, బట్ క్లైమాక్స్ చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది. మస్ట్ సీ మూవీ, అందరు ఫ్యామిలీ అంతా చూడొచ్చు.
ఒక మదర్ సెంటిమెంట్ అంటే లైక్ ఒక పోలీస్ అతను ఏం చేయకూడదు అనేది దీంట్లో చూపించారనమాట. సో మూవీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. అందరూ తప్పకుండా థియేటర్స్కి వచ్చి చూడాలని.
varun varun Sandesh గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అంటే ఎప్పుడు లవర్ బాయ్గా కనిపించే ఒక పర్సన్ ఈ క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా కనిపించారనమాట. సో చాలా చాలా బాగుంది. అందరూ తప్పకుండా వెళ్ళి థియేటర్స్లో చూడాలని కోరుకున్నాం. చాలా అంటే సస్పెన్స్ ఉంది, థ్రిల్లింగ్ ఉంది. ఆ, అంటే లైక్ ఏ పర్సన్ ఏం చేయకూడదు అనేది అయితే ఉంటుంది. లైక్ పోలీసు అనేది చాలా ఇది చేయకూడదు కదా, లైక్ అంటే క్రిమ్ చాలా అంటే థియేటర్ సౌండ్ అద్దరిపోతుంది అనమాట అసలు.
డైరెక్షన్ ఎలా ఉందండి?
సూపర్. హర్ష గారికి super congratulations and all the best team అందరికీ కూడా. Thank you.
Rating ఎంత ఇస్తారు madam?
Five out of five.
ఎందుకు చెప్తున్నానంటే ఇది కొంచెం కొంచెము సస్పెన్స్గా థ్రిల్లర్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా థియేటర్స్కి వచ్చి వాచ్ చేయాల్సిందే. Viraaji hash tag
Varun Sandesh acting ఎలా ఉందమ్మా?
సూపర్.
తల్లి క్యారెక్టరు చాలా బాగుంది. అందరికీ శుభాకాంక్షలు. అమ్మగా అమ్మగారి యాక్టర్ బాగుంది, హీరో గారిది. అమ్మాయి కూడా చాలా బాగా చేసింది.
హలో అండి, ఇప్పుడే viraaji movie చూశాను, చాలా బాగుంది. It's an interesting concept. Varun Sandesh గారు అయితే ఇరగదీశారు ఆయన క్యారెక్టరైజేషన్ కానీ ఆడియన్స్ రెస్పాన్స్ అదిరిపోతుంది. ప్లీజ్ మీ దగ్గరలో ఉన్న థియేటర్స్కి వెళ్ళి viraaji సినిమాని చూడండి.
ఒక యాక్షన్ థ్రిల్లర్, మంచి ఎంటర్టైన్మెంట్. సో చాలా డిఫరెంట్గా ఉంది. అంటే కాన్సెప్ట్ అసలు ఎవరైనా గెస్ట్ చేయము, క్లైమాక్స్ ఇలా ఉంది. యా, లుక్ కూడా కొత్తగా ఉంది, చాలా బాగుంది.
అంటే ఆ లుక్కి ఆ సీన్లకి సెట్ అయినాయా?
Yeah, hundred percent nice. Mahendra గారికి కంగ్రాచులేషన్స్, ఒక ఒక మంచి మూవీని అందించారని చెప్పి ప్రొడ్యూసర్ గారికి.
Everything perfect, super.
Varun Sandesh acting ఎలా ఉంది?
చించేశారు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
అద్దరిపోయిందండి. ఆర్ఆర్ అయితే చాలా బాగుంది, మీరందరూ వచ్చి చూడొచ్చు, చాలా బాగుంది. ఎవ్రీథింగ్
మంచి కంబ్యాక్ ఇచ్చాడు అనుకోవచ్చు ఈ మూవీ తోటి.
Hundred percent.
Cinema నిజంగా చాలా బాగుంది. One hour forty minutes length ఉంది మూవీ. ఎక్కడ ల్యాగ్ లేకుండా చాలా బాగుంది మూవీ. అండ్ ఎస్పెషల్లీ చెప్పాల్సింది ఇద్దరి గురించి, ఆఫ్ కోర్స్ డైరెక్టర్ గారు ఫస్ట్ ఫస్ట్ మూవీ అనుకుంటాను అయింది. నిజంగా ఫస్ట్ మూవీ లాగా లేనే లేదు మూవీ, చాలా బాగుంది. And next is Varun Sandesh గారు. ఆయన పర్ఫార్మెన్స్ నాకు నిజంగా చూసి ఏమనిపించిందంటే ఇంకా ఈయనలో ఇంత పొటెన్షియల్ ఉంది. ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఆయన చేస్తున్నారు, చాలా రకరకాల క్యారెక్టర్స్ చేస్తున్నారు. Still he's exploring and giving a completely అది varun sandesh లాగా లేరు ఆయన, ఒక డిఫరెంట్ పర్సన్ లాగా ఉన్నారు. అండ్ ఏ క్యారెక్టర్ అయితే ఆయన పోషించారో ఆ క్యారెక్టర్ కంప్లీట్లీ దించేశారు. అండ్ లాస్ట్ థర్టీ మినిట్స్లో the performance of Varun గారు అండ్ మదర్ క్యారెక్టర్ ఒక సారీ డాక్టర్ క్యారెక్టర్ ఒకరు ఉంటారు, ఇద్దరు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఉంది. డెఫినెట్గా మూవీ వచ్చి థియేటర్లోనే వచ్చి చూడండి, హిట్ అయ్యే సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్. Thank you.
Cinema అయితే బాగుందండి. ప్రీమియర్ టాక్ ఇప్పుడు ప్రీమియర్ అయింది కదా, ప్రీమియర్తో అయితే చాలా పాజిటివ్ టాక్ ఉంది. సో హ్యాపీ టాక్ విన్నందుకు. అందరూ అయితే పాజిటివ్గానే చెప్పారు.
హీరో ఎలా చేశాడమ్మా?
అతను ఇంకా కంబ్యాక్ అనే చెప్పాలండి వరుణ్ గారికి.
మేడం, మీరు చాలా బాగా యాక్టింగ్ చేశారండి.
Thank you, thank you so much.
Highlights అంటే ఏం చెప్పుకోవచ్చు మూవీలో? హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే ఎమోషనల్ అండి.
ఎమోషనల్ టచ్ చేశారా బాగా?
Emotional, yeah.
అంటే డైలాగ్స్, స్క్రీన్ ప్లే ఎలా అనిపించింది అండి?
నేనే ఈ సినిమాలో చేశా కాబట్టి నేను చెప్తే బాగోదండి యాక్చువల్లీ.
ఆ, కొత్తగా ఉంటారండి వరుణ్ గారు అయితే. ఆ, ఈ సినిమాలో మీరు కొ- కొ- వరుణ్ గారిని కొత్తగా చూడొచ్చు. అండ్ అందరివి కొత్త ఫేసెస్ ఉంటాయి. ఏదో అందరూ ప్యాడింగ్ ఆర్టిస్ట్ లా ఉండదు, మొత్తం కొత్తగా అనిపిస్తుంది.
మేడం మేడం ఒక జోక్ చెప్పరా? చీమ ఏనుగు జోక్ అయినా పర్లేదు మేడం.
ఆగండ్రా.
పర్లేదు పర్లేదండి, ఒక జోక్ చెప్పరా ప్లీజ్? అందరు నవ్విస్తూ ఉంటారు కదా.
పని మనిషిని పని మనిషి అని ఎందుకు అంటారు?
ఎందుకంటారు? సినిమా చూసి తెలుసుకోవాలి. అందరూ థియేటర్స్కి రండి. ఆ పని మనిషిని పని మనిషి అని ఎందుకంటారు?
August second.
ఇలాంటి జోక్స్ చాలా ఉన్నాయి.
Yeah
Carry on.
yeah so cinema అయితే అందరు తప్పకుండా చూడాలని కోరుకుంటున్నా. మీకు అందరికీ కొత్త ఫీల్ ఉంటుంది మూవీలో. Thank you so much.
నిజంగా వరుణ్ గారికి నిందా తర్వాత ఇది కంప్లీట్లీ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్. చాలా బాగా చేశారు సినిమా అంతా. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, ఎంగేజింగ్గా ఉంది మూవీ అంతా. కంపల్సరీ అందరూ థియేటర్లో చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు సినిమాని అయితే. యా, అది మంచి ఒక ఒక మూవీ చూస్తేనే బాగుంటుంది. అది రివీల్ చేయడం కంటే కూడా థియేటర్లో చూస్తే బాగుంటుంది. చిన్న మెసేజ్ ఉంది, అది చూస్తే బాగుంటుంది.
ఈ మూవీకి, viraaji మూవీకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాను. ఆ, ఇప్పుడే ఫస్ట్ ప్రీమియర్ చేసాం, చాలా బాగా వచ్చింది. వరుణ్ సందేశ్ గారిని మీరు ఒక వెరీ డిఫరెంట్ యాంగిల్లో చూస్తారు. డైరెక్ట్ డైరెక్షన్ చాలా బాగా వచ్చింది. అన్ని క్రాఫ్ట్స్, ఎడిటింగ్ కానీ సినిమాటోగ్రఫీ చాలా బాగా వచ్చింది. Please watch Viraaji in theatres. Please support this film. Thank you, thank you.
ఆ, వరు వరుణ్ సందేశ్ గారికి మళ్ళీ ఇది ఒక సూపర్ సక్సెస్ అనుకోవచ్చు. ఈ సినిమా చాలా చాలా బాగా చేశారు. మిగతా యాక్టర్స్ కానీ అంటే అందరూ చూసి ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమా సూపర్ హిట్ అనమాట. దీంట్లో నేను కూడా క్యారెక్టర్ చేశాను, మినిస్టర్ క్యారెక్టరు. చాలా బాగుంది సినిమా అయితే. తర్వాత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సారే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారు, సూపర్ అనమాట. వెరీ హ్యాపీ, చాలా రోజుల తర్వాత మంచి సినిమా చేసిన ఫీలింగ్ అయితే నాకుంది. నైస్.